హెచ్ఐసిసిలో జరుగుతున్న T C T India two thousand twenty ఫోర్లో మైక్రోల్యాబ్ నిర్వహించిన I'm on salt Satyagraha campaign గురించి అపోలో హాస్పిటల్ డాక్టర్ పలువురు ఉప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ అని తెలిపారు. బీపీ తగ్గించుకునేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలా తగ్గించాలని వారు సూచించారు.
And uh, we have to be, be an eye on your diet, that is uh, reducing salt intake and avoiding uh, high carbohydrate foods like uh, sweets and sugars, and uh, eating more fruits and vegetables and uh, nuts. Take uh, nuts uh, every day, four or five nuts every day, whatever nuts. So reduce salt intake, keep an eye on your calorie intake, and regularly exercise and do pranayama and yoga.
నేను doctor T Badrinarayana, cardiologist, work చేసింది అపోలో హాస్పిటల్ జూబ్లీ హిల్స్లో. ఈ రోజుల్లో main cause of death whole వరల్డ్లో హార్ట్ డిజీజ్ అందరికీ తెలుసు. దాని మెయిన్ కారణంలో మెయిన్ అంటే బీపీ, షుగర్, స్మోకింగ్, లావ్ అవ్వడం, ఓవర్ డైటింగ్, ఎల్డిఎల్ హై, చాలా కారణాలు ఉంటాయి. మన మెయిన్ రివర్సిబుల్ కాజులో బీపీ మీన్స్ మా మా టర్మ్లో హైపర్ టెన్షన్ అంటాం. అది కంట్రోల్ చేస్తే చాలా వరకు మీ హార్ట్ డిజీజ్ రాదు. దానికోసం హైపర్ టెన్షన్ మెయిన్ కారణం అంటే కొన్ని కారణాల లోపల ఉప్పు తినడం, సాల్ట్ ఇంటేక్. మనం ఇండియన్స్ రోస్టెడ్ ఫుడ్, ఫాస్ట్.
నమస్తే, నేను మీ doctor A Srinivas Kumar, senior consultant cardiologist, director cardiology and clinical research, Apollo Hospitals. ఈరోజు ఈ fourteenth edition of T C T Plus India కూడా ఆ, మేము ఫ్యాక్స్ ఫౌండేషన్ తరఫు నుంచి సమర్పిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మా క్లోజ్ ఫ్రెండ్ ప్రెసిడెంట్ సుశీల్ కొడాలి గారికి, cardiovascular research foundation chairman Martin Leon గారికి, అజయ్ కీర్తన్ వాన్ గనండ గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతూ, చేసేది రోటాబ్లేషన్, ఆర్బిటల్ అథెరెక్టమీ అనే విధానాలు వివరించాము. అదే కాకుండా వాల్వ్ ట్రీట్మెంట్లలో వచ్చిన అడ్వాన్సెస్, టావీ అనండి, లేదంటే మైట్రా క్లిప్ అనండి, అట్లాంటివి కూడా లైవ్ కేస్ డెమాన్స్ట్రేషన్స్ అమెరికా నుంచి, జర్మనీ నుంచి సక్సెస్ఫుల్గా అన్ని చూపించగలిగి.
On behalf of Microlabs, we are participating in T C T Southeast Asia Conference at Hyderabad. This is Amlong Salt Satyagraha అనే ప్రోగ్రామ్ మైక్రోల్యాబ్స్ చేయబడింది. ఇది Asia Book of Records, India Book of రికార్డ్స్లో register చేయబడింది. ఈ పన్నెండు వేల ఐదు వందల మంది డాక్టర్లు ఈ ప్రోగ్రాంలో కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ ప్రోగ్రాంను మేము చేశాము. దీన్ని దిగ్విజయంగా చేసినందుకు అందరి డాక్టర్లకు ధన్యవాదములు. భారతదేశం అంతా డాక్టర్స్ని ఇంక్లూడ్ చేశాము ఈ ప్రోగ్రాంలో. దీనివల్ల ముందు ముందు రాబోయే తరానికి ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ టెక్నాలజీ ద్వారా ఏదైతే ఉందో యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ప్ర- ప్రయోజనాలు చాలామందికి అందుబాటు చేయడానికి ఇది దోహదపడుతుంది. ఉప్పు తగ్గించండి, రోజు వ్యవసాయం వ్యాయామం చేయండి, ఆ, ఆరోగ్యంగా ఉండండి.